Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వై లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ బాయ్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మీ ఇంట్లో కూడా ఒక బేబీ బాయ్ ఉంటే ఆ బేబీ బాయ్కి మీరు వై లెటర్తో నేమ్ అనేది పెట్టాలి అనుకుంటే సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యక్షిత్. యక్షిత్కి మీనింగ్ ఏంటంటే ఈశ్వర్ అని మీనింగ్, అంటే దేవుడు అని మీనింగ్. ఇక నెక్స్ట్ why లెటర్తో యువిన్. యువిన్కి మీనింగ్ ఏంటంటే నేత, అంటే ఒక గొప్ప లీడర్, అలాగే హ్యాండ్సమ్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.